జ్ఞాన వాసిష్ట అమృత వచనములు. మన కర్మ ఫలితాలే వాసనలుగా మనలో నిక్షిప్తమై ఉంటాయి. ఇవి అహంకారం ద్వారానే వ్యక్తమవుతాయి. ఎక్కడైతే అహంకారం ఉంటుందో అక్కడ కర్మలు ఉంటాయి. ఎక్కడైతే కర్మలు ఉంటాయో అక్కడ వాటి ఫలితాలను అనుభవించడానికి కర్మలు, జన్మలు ఉంటాయి. ఎక్కడైతే అహంకారము ఉండదో అక్కడ కర్మలు ఉండవు. మరి కర్మలు లేనప్పుడు వాటి ఫలితాలను అనుభవించువాడు ఉండడు కదా. అంటే అహంకారం ఎక్కడ ఉండదో అక్కడ వాసనలు శక్తిహీనమవుతాయి. మరి అహంకారం అంటే ఏమిటి? మరి కర్మ అంటే ఏమిటి? మరి బంధం అంటే ఏమిటి? విచారిస్తే నేనే కర్తను, నేనే భోక్తను అనుకునేది ఏదైతే ఉందో అది ఏ అహంకారము. కర్మ అంటే శారీరకంగా గాను మానసికంగా గాను చేసే చర్యను లేదా పనిని కర్మ అంటారు. కర్మ ఫలితాలను అనుభవించబడేదే బంధము అంటే. అహంకారం లేనప్పుడు కర్మలు చేసేవాడు ఉండడు. కర్మలు లేనప్పుడు వాటి నుండి బంధము ఉండదు, బందీ అయిపోయే అవకాశము ఉండదు. బ్రహ్మానందమనే నిధిని మహాబలవత్తరమైన అహంకారం అనే సర్పం చుట్టుకొని త్రిగుణాలనే మూడు పడగలతో ఎంతో జాగ్రత్తగా కాపలా కాస్తూ మనకు అందకుండా చేస్తుంది. పెద్దలు, ఋషులు శృతుల ద్వారా బోధించిన విజ్ఞానమనే ఖడ్గము ద్వారా సాధకుడు తన ధీరత్వంతో ఆ సర్పం యొక్క మూడు తలలను ఛేదించి దివ్యమైన నిధిని సాధించడం ద్వారా అతను ఆనందానుభూతిని పొందుతున్నాడు.
అయితే అజ్ఞాని అన్నవాడు అహంకారానికి బందీ అయి ముక్తిని పొందలేకున్నాడు. జ్ఞాని అనేవాడు తన ప్రబలమైన శత్రువులైన అహంకారాన్ని తన అదుపునందు ఉంచుకుంటాడు. తద్వారా ఎలాంటి బాధలు అతనికి అతడు లోను కాడు. తనకి ప్రబలమైన శత్రువైనటువంటి అహంకారాన్ని తన అదుపులో ఉంచుకోవడం ద్వారా తాను జ్ఞాన సాధనలో చేరువ అవడానికి అవకాశం ఉంటుంది. సర్వవేళలా సర్వావస్థల యందును బహు జాగ్రత్తగా ఉండవలను ఈ అహంకారంతో. ఒక్క క్షణం కూడా నీ మనస్సును భోగాల వైపు లేదా విషయవాంఛల వైపు మళ్ళే అవకాశాన్ని ఇవ్వకు. ఈ ప్రపంచంలో కనిపించే నిరుపయోగకరమైన వస్తువుపైన కూడా రాగభావంతో ఒక్కమారు కూడా చూడనీయద్దు. అలా రాగభావంతో నీ మనసు చూసిన మరుక్షణమే నిన్ను దిగజార్చి అంతులేని బంధాలలో కూరుకుపోయే విధంగా నిన్ను చేయగలదు. ఇంద్రియభోగ్యమైన వస్తువులు అత్యంత ఆకర్షణీయంగా కనిపిస్తాయి. అవి నీ మనసులోకి రావు అని చెప్పడం అసంభవమే. అవి వస్తాయి, రావాలి కూడాను. అవి నీ మనసులోకి రావు అని చెప్పడం కూడా అసాధ్యమే. అవి రావాలి. అవి మనసులోకి రావడం అనేది సహజమైనప్పటికీ వాటిపై వ్యామోహంతోనూ ప్రవర్తించి వాటికి వాటిని ప్రోత్సహించడం సరికాదు. వాటిపై మమకారాన్ని పెంచుకోవద్దు. మనస్సు అన్నది సహజంగానే మోహాన్ని, క్రోధాన్ని కలిగి ఉంటుంది. అరిషడ్వర్గాలు అన్నీ కలిసి ఏర్పడినదే ఈ మనస్సు. ఈ గుణాలు లేకుండా, అంటే అరిషడ్వర్గాలు ఈ ఎనిమిది రకాల గుణాలు లేకుండా మనస్సు అన్నది లేదు.
మనసులో ఉదయించే ఏ ఆలోచన అయినా అరిషడ్వర్గాలలో ఏదో ఒక వర్గానికి చెంది ఉంటుంది. విషయ వాసనలు అత్యంత ప్రమాదకరము. భోగానుభవాలకు సంబంధించిన ఆలోచనలు నీ మనసులో రానియవద్దు. అవి కొంతకాలము రానట్లుగా ఉన్నప్పటికీ, వాటిని మనము జయించినట్లుగా మనము భావించినప్పటికీ, భోగానుభవాలకు సంబంధించిన ఆలోచనలు నీలో నీ మనసులో వ్యక్తమైనప్పుడు అవి మరలా నీ మనసును బ్రతికించగలవు. చనిపోయిన అహంకారం భోగానురక్తి వలన అవ్యక్తంగా ఉన్న వాసనలు ప్రస్ఫుటమవుతాయి. దీని కారణంగా నీలో సహజంగా ఉండే దివ్యత్వాన్ని మరిచిపోయే ప్రమాదం ఉంది. ఇది మృత్యు సమానమే. నిజమైన మరణము అంటే నీలోని దివ్యత్వాన్ని మర్చిపోవడమే. నీలోని దివ్యత్వాన్ని మరచిన మరుక్షణం జంతువు వలె జీవించవలసి ఉంటుంది. దృశ్యమైన పదార్థాలపై పరుగు తీయకుండా నీ మనసును అదుపులో ఉంచుకోవాలి. ఇంద్రియాలకు దాసోహం కాకుండా సర్వ ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. భోగకరమైన కోర్కెలు కానీ ఆలోచనలు కానీ నీ మనసులో వ్యక్తమైనప్పుడు నారాయణ నామాన్ని కానీ శివనామాన్ని కానీ జపించడం ద్వారా నీకు తెలియకుండానే దృశ్య పదార్థముల ఆకర్షణ నుండి నీ మన నీ మనస్సును మరల్చవచ్చును. ఇదియే సర్వేశ్వరుని చేరుటకు అత్యంత సులువైన.